భారతదేశంలో కార్పొరేట్ పాలన మరియు వాటాదారుల హక్కులను మెరుగుపరచడానికి సెబీ కొత్త డివిడెండ్ విధానాన్ని ప్రతిపాదించింది. పెట్టుబడిదారులకు ఎక్కువ పారదర్శకత మరియు అంచనాను నిర్ధారించడానికి కంపెనీలు తమ డివిడెండ్ విధానాలు మరియు చెల్లింపు నిష్పత్తులను బహిర్గతం చేయాలి. వాటాదారులను సాధికారత చేయడం మరియు మొత్తం కార్పొరేట్ పాలన పద్ధతులను మెరుగుపరచడం ఈ చర్య లక్ష్యం. నగదు ప్రవాహం, వృద్ధి అవకాశాలు మరియు మూలధన వ్యయ అవసరాల వంటి అంశాలను పరిగణనలోకి తీసుకొని చెల్లింపు నిష్పత్తులను నిర్ణయించడానికి ప్రతిపాదిత విధానంలో మార్గదర్శకాలు ఉన్నాయి. వాటాదారులకు డివిడెండ్ నిర్ణయాల వెనుక కారణాల గురించి స్పష్టమైన అవగాహన కల్పించడానికి కంపెనీలు తమ పేర్కొన్న విధానాల నుండి ఏదైనా విచలనాన్ని సమర్థించాల్సి ఉంటుంది. ఈ పారదర్శకత కంపెనీలు మరియు పెట్టుబడిదారుల మధ్య నమ్మకాన్ని మరియు బాధ్యతాయుతతను పెంచుతుంది.